హరే కృష్ణ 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 హరే హరే. జి దొంతమూరు గ్రామంలో శ్రీ కృష్ణ పరమాత్ముని ఆలయం రాజమండ్రి ఇస్కాన్ వారు మా జి దొంతమూరు గ్రామంలో అయితే ఇస్కాన్ సంబంధించి గోశాల అనేది నిర్మించడం జరిగింది. గోశాలతో పాటు కృష్ణుడి మందిరాలు 2 మందిరాలు ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ప్రతి కార్తీక మాసం ఫస్ట్ రోజు అన్నదానం అనేది జరుగుతూ ఉంటుంది. అన్న సంతర్పణ కార్యక్రమం, అలాగే గిరి పూజ మహోత్సవం. అంటే ఈ రోజు కృష్ణుడు కొండని ఎత్తిన రోజు అనమాట. అంటే గోవర్ధన గిరిధారి అయి ఈ రోజు కృష్ణ పరమాత్ముడు మనల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. అందువలన ఈ గిరి ఎత్తిన మహోత్సవాన్ని ఇక్కడ జరుపుతూ ఉన్నారనమాట. ఇప్పుడు కృష్ణ పరమాత్మునికి చూసారు కదా, భక్తులు అయితే చాలా మంది అంటే చాలా మంది వచ్చారు. వీళ్ళందరూ ఒక ఊరి గురించి కాదు, దాదాపు ఇతర దేశాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల 25 ప్రాంతాల నుంచి, అలాగే రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇస్కాన్కి వచ్చే ప్రతి కృష్ణ భక్తుడు కూడా ఈ గుడికి రావడం జరుగుతుంది. అలాగే ఈ చాలా ఘనంగా కన్నుల వైకుంఠంగా అన్నదాన కార్యక్రమం, అలాగే శ్రీకృష్ణ పరమాత్మునికి గిరిధారి ఈ రోజు పూజలు అందుకుంటూ ఉన్నారు. అలాగే భక్తులు దీపాలను వెలిగిస్తూ ఆ స్వామివారికి చాలా ప్రీతికరమైన వెన్నని, అలాగే ఈ దీపాలను అలంకరిస్తూ ఆ గిరిధారుడైన శ్రీకృష్ణ పరమాత్మునికి ఈరోజు చాలా విశేషంగా పూజలు అనేవి జరుగుతూ ఉన్నవి. చూశారు కదా, కృష్ణ పరమాత్ముని రూపాన్ని పూర్వం రోజుల్లో ఇలా దేవుళ్ళని పూజించేవారు అనమాట. అంటే ఇప్పుడు మనకైతే మనిషి మానవ రూపంలో ఉన్న స్వయంభువుల్ని అలాగే ఆ విగ్రహాలని మనం ఇప్పుడు పూజిస్తూ ఉంటాము. కానీ పూర్వం రోజుల్లో విగ్రహాలు తయారు చేసేవారు కాదు. ఇలా ఒక రూపాన్ని నిర్మించి ఆ రూపానికి కళ్ళు, ఇలాగ నోరు అన్ని పెట్టి, నా బొట్లు పెట్టి అందులోనే స్వామివారిని చూసుకునేవారు అనమాట. భగవంతుడు మనం మనసు పెట్టి చూస్తే ఎక్కడైనా సరే మనకు కనిపిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి దిక్కున ఎక్కడైనా సరే మనం భగవంతుని చూడాలనుకుంటే మనకి ఖచ్చితంగా మన మనసులో ఉంటాడు కాబట్టి ఎక్కడైనా చూడొచ్చు అనమాట. అలాగే ఇప్పుడు చూసారు కదా, మనకి గర్భగుడిలో మూర్తి అనమాట. స్వామివారు చాలా అపురూపంగా అందంగా కనిపిస్తూ ఉంటారు. చూసారు కదా స్వామివారు ఎంత అందంగా ఉన్నారు. ఇస్కాన్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలతో మనకి 3 రూపాలుగా దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ కూడా మనకి ఒక రూపంతోనే దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే ఈ మండపం అంతా కూడా చూసారా, పువ్వులతో చాలా డెకరేషన్ చాలా అందంగా తయారు చేశారు. కృష్ణ భక్తులే ఇవన్నీ చేయడం, అంతేగాని ఎవరు కూడా ఇది గుడి నుంచి కొని పెట్టినవి కాదు. ప్రతి భక్తులు కూడా ఈ సహకారంతో ఈ కార్యక్రమాలు ముందుకు నడుస్తూ ఉన్నాయన్నమాట. ప్రతిదీ విరాళంతో నడుస్తూ ఉంది. అలాగే ఇక్కడ గోవులు దగ్గర దగ్గర దాదాపు 300 గోవులు పైగా ఉన్నాయి.
వాటికి కూడా చాలా మంది విరాళాలు ఇస్తూ ఉన్నారు. చూసారు కదా, టెంట్లు వేశారు. ఎందుకనుకుంటున్నారా? ఇక్కడ స్వామివారు ప్రసంగం చెప్పారనమాట. ఆ ప్రసంగం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసంగం ఎంతసేపు అయితే చెప్పారో అంతసేపు నుంచి అస్సలు కళ్ళు అనేది బయట బయట తిప్పలేదనమాట. అంత అందంగా అతను ఆ స్వామివారు గురుస్వామి వారు చాలా అందంగా చెప్పారు. ఇప్పుడైతే మనం గోశాలలోకి వెళ్తున్నాము. చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న బుల్లి దోళ్ళు, అలాగే పెద్ద ఆవులు, చాలా రకరకాల ఆవులు. మనం ప్రాంతంలో ఎక్కడెక్కడో ఉన్న రకరకాల ఆవులన్నీ కూడా ఈ గోశాలలో ఉన్నాయన్నమాట. అంతేకాకుండా మనం ఏ చిన్న పుట్ట ఆవులు గట్టా ఉంటాయి కదా, అటువంటివి చూసారా, కొమ్ములు పెద్ద ఆవులు, పెద్ద కొమ్ములతో ఉన్నది ఆవు మన సినిమాల్లో చూస్తూ ఉంటాము. ఎక్కడెక్కడో ఎక్కడన్నా మనకి ఎవరన్నా పెట్టిన రీల్స్ లోని గట్రా చూస్తూ ఉంటాము. కానీ ఈ జి దొంతమూరు గ్రామంలో ఉన్న ఈ ఇస్కాన్ కి సంబంధించిన గోశాలకు వస్తే మట్టుకి ఇంకా ఎక్కడ లేని ఆవులనైనా సరే మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా మంది గోపూజ చేసుకునే వాళ్ళు ఈ రోజు గోవుని ప్రత్యేకంగా సేవించారనమాట. గోవుకైతే ఈ రోజు అద్భుతమైన పూజలు అందుకున్నాయి. అయితే ఈ గోవులకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా గ్రాస్ అంటే గడ్డి, అలాగే తోటకూర, బెల్లం, క్యారెట్, ఇలా తవుడుండలు ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి ఈ ఆవులకి తినిపించడం జరుగుతుంది. అందుకనే ఈ రోజు చూసారా అన్ని కూడా కడుపు నిండా తిన్నాయి. అంతేకాదండి, ఇక్కడ ఎప్పటి నుంచో ఈ గోశాల నడుస్తూ ఉంది కదా, ఆ నడుస్తున్నప్పటి నుంచి కూడా ఈ ఆవులకి ఎప్పుడు కూడా మేతకి ఇబ్బంది లేదు. అంటే భక్తులు అంతలా ఇక్కడ ఆవుల్ని పూజిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఆవులకి సరిపడగా దానానైతే ప్రతి ఒక్కరు కూడా ఆవులకి తెచ్చి ఇస్తూ ఉన్నారనమాట. మీకు ఏమన్నా అవకాశం ఉంటే మీరు కూడా ఈ గోశాలకి ఆవులకి గడ్డి కానీ లేకపోతే ఇలాగే దానాలు కానీ ఏ అయినా సరే మీరు తీసుకొచ్చి ఇవ్వచ్చు అనమాట. చాలా మంది ఇలా ఇస్తూ ఉన్నారు చాలా దూరం నుంచి వచ్చి. ఇక్కడ బలభద్రపురం వస్తే వీళ్ళు గట్టా చాలా బాగా చూసుకుంటారు ఇక్కడ. అలాగే మా జి దొంతమూరు గ్రామం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు గోశాలకు రావడం, ఆ కృష్ణ పరమాత్మను దర్శించుకోవడం, ఈ ఆవులకి దానా పెట్టడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. గోపూజ అనేది చాలా విశేషంగా జరుగుతుంది అనమాట. ఈ కృష్ణునికి మనం పెట్టింది ఏమీ ఉండదు, కానీ మనకి ఇలా గోవులకి సేవ చేసుకోవడం వల్ల కృష్ణుడు చాలా సంతోషిస్తాడనమాట. అందువల్ల మనం ఎప్పుడు కూడా మూగజీవుల్ని ఇబ్బంది పెట్టకుండా మూగజీవుల్ని చాలా అపురూపంగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకే ఈ ఆధారం గోమాత భూమాత లేకపోతే మనకి మనుగడే లేదని చెప్పేసి మన శాస్త్రాలు అలాగే పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. మన పూర్వం చాలా సంవత్సరాల నుంచి మనకి ఫస్ట్ నుంచి కూడా మనుషుల కన్నా ముందు నుంచే మూగజీవులు ఉన్నాయి. కాబట్టి మూగజీవుల తర్వాతే మనం పుట్టాము. కాబట్టి మనకే ఆ మూగజీవులకి చాలా దగ్గర సంబంధం అనేది ఉంటదన్నమాట. ఎందుకంటే వాటి పాలుతో బతికిన వాళ్ళు మనం చూసారా, పుట్టావు దీన్ని ఏదో ఆవు అన్నారు, ఆ అది ఒక జాతి అనమాట. ఈ చాలా పొట్టావు, చాలా బాగుంది బుజ్జిగాని, కానీ పెద్ద ఆవు అనమాట. కాకపోతే కురసగా ఉంది, ఇంకెదగదనమాట ఇది. ఆ ఆవుకి ఫుల్గా తినిపించేశారు. ఇంక ఇది పొట్ట పెద్దదైంది, ఖాళీగా ఉండి అది లేనట్లుంది అసలు అని. చాలా మంది ఇంకొచ్చి అలా నిమురుతున్నా సరే అది ఏం మాట్లాడట్లేదు అనమాట. ఈ గోవుల మధ్యలో కృష్ణుడి గుడి, ఆ పక్కన మళ్ళీ కొంచెం పక్కలోనే ఈ గుడి అనమాట, కృష్ణ పరమాత్ముడి గుడి. చూసారు కదా, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి కార్తీక మాసంలోని కూడా ఫస్ట్ రోజు మట్టుకి పెట్టేస్తారు, ఇంక మళ్ళీ లేట్ ఏమి ఉండదు అనమాట. కార్తీక మాసం రావగానే ఫస్ట్ రోజే అంతే. చూసారా, వీళ్ళందరూ కూడా డ్రెస్ వేసుకుని ఉన్నారు చూసారా, దొంతమూరు వాస్తవులు అనమాట వీళ్ళందరూ కూడాని. చాలా సేవ చేశారు పాపం. పొద్దున్న నుంచి కూడా ఒక లెక్క నించుని ఉన్నారు. అలాగే వచ్చిన వాళ్ళకి అందరికీ అలా వడ్డిస్తూనే ఉన్నారు. ఇంకా భోజనాలు కూడా చేయలేదు వీళ్ళు. ఎంత బాగా చేశారంటే ఇంకా కృష్ణ పరమాత్ముని సేవ అంటే ఇంకా ఒళ్ళు మరిచి పని చేయడమే అనమాట. అంత ఆనందకరంగా. చూసారా, గోశాల మధ్యలో ఉన్న గుడి ఇది. గోశాల మధ్యలో ఆవుని పక్కన పిల్లని గ్రోవి వాయిస్తున్న శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకుందాం. చూసారు కదా, చాలా అందంగా ఉంటది విగ్రహం. ఈ రోజు భక్తులు ఎక్కువ అవడం వల్ల పువ్వులన్నీ ఇంకా నింపేశారనమాట తులసి దళాలతోని. చూసారు కదా, చుట్టూరు ఎంత ఒక మనకి ఎలా అంత అందంగా కనపడుతుందో ఈ అంతా కూడానే. ఇది దారి అనమాట, అంటే కిందకి ఇదంతా కూడా చాలా పెద్ద కొండ ఇది. ఈ కొండపై నిర్మించడం జరిగింది. అలాగే ఈ రోజు కార్తీక మాసం మొదటి రోజు అందరికీ కూడా కృష్ణుడి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి, ఆనందంగా ఉండండి. హరే కృష్ణ హరే కృష్ణ.